నేనుండు స్థలములో అనగా పరలోకములో మీరును ఉండులాగున అనగా ఆయన యందు విశ్వాసముంచిన వారు కూడా ప్రభువుతో నివసించున్నట్లు ఆ ప్రభువు మనల్ని తీసుకొని పోవుటకు ఆయన మరలా వస్తూ ఉన్నారు. మీరును నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును. నా యొద్ద అంటే పరలోకంలో. ఎవరి వద్ద? మన ప్రభు అయిన యేసు క్రీస్తు వద్ద. ఇప్పుడు ఈ శిష్యులు బెంగపడిపోతున్నారు, మా వద్ద నుండి తీసుకెళ్ళిపోయారు, ఆకాశంలోంచి వెళ్ళిపోయాడు మేఘాల మీద. ఇప్పుడు ఎలాగా అంటే ప్రభు అంటున్నాడు, నా యొద్ద ఉండుటకు నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోదునని యోహాను సువార్త 14లో ఆయన సజీవుడిగా ఉన్నప్పుడే వారితో చెప్పాడు. ఈ మాట వారు గుర్తుంచుకోలేదు. కాబట్టి if I go and prepare a place for you, I will come again. I will come again. It is very very important to note. ఎందుకు వస్తారు? అండ్ రిసీవ్ you, మిమ్మల్ని నేను అక్కడికి అంగీకరించుటకు, తీసుకుని వెళ్ళుటకు. Unto myself, to receive unto myself, నా వద్ద ఉండుటకు. That where I am, నేను ఎక్కడున్నాను, there you may be also, మీరు ఉండునట్లు నేను మరల వచ్చి తీసుకొని వెళుతాను, నేను చేర్చుకుంటాను అని. ఎంత బాగుందండి. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పాను. ఆ మార్గం నేను ముందే చెప్పాను మీకు. ఆ మార్గమే సత్యము జీవము అయి ఉన్నది. నేనే మార్గము సత్యము జీవమును అయి ఉన్నాను. నా ద్వారానే ఆ మార్గము ఏర్పడింది కాబట్టి అక్కడికి వెళ్ళే మార్గం మీకు తెలుసు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత వివరంగా ప్రభు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి ఇక శిష్యులకు ఏముండకూడదు? బెంగ కానీ భయము కానీ కలవరం కూడా ఉండకూడదు. కాబట్టి మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ప్రభు దాచి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగా. అందుకనే పౌలు భక్తుడు 1 తెస్సలోనికయులకు 1:9లో మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెను, అక్కడి జనులు మమ్మును గూర్చి తెలియచెప్పుచూ ఉన్నారు. అది వారి యొక్క సాక్ష్యం. తెస్సలోనికయుల్లో మరి ఆ పౌలు భక్తుని యొక్క బృందము గురించి, వారి యొక్క భక్తి, బాధ్యత, త్యాగం గురించి అక్కడ వివరించి చెప్పారు. కాబట్టి.